ఒక అడవిలో జంతువులన్నీ సరదాగా కలిసిమెలిసి ఉండేవి. అత్తా, మామా, బావా అని వరసలు కలిపి పిలుచుకొనేవి. అనుకోకుండా వాటికి ఒక పెద్ద ఆపద వచ్చి పడింది. ఒక వేటగాళ్ళ గుంపు అడవిలోకి వచ్చింది. వాళ్ళ దగ్గర తుపాకులు ఉన్నాయి. అడవిలో కనబడిన జంతువులన్నీ కనబడినట్టు చంపసాగారు. జంతువులు బయటికి రావాలంటే భయంతో గజగజా వణికిపోసాగాయి. సింహం రాజు బాగా ఆలోచించింది. అడవిలో నుంచి గాడిదను పిలిచి "మామా... నువ్వే ఈ అడవి ఆపద నుంచి గట్టెక్కించాలి" అంది. "నేనా? ఎలా..." అంది గాడిద. "చూడు మామా... మేం ఎవరం కనబడినా వేటగాళ్ళు వదలరు. కానీ వాళ్ళ ఊరిలో గూడా గాడిదలు ఉంటాయి కాబట్టి నిన్ను ఏం చేయరు" అంటూ ఏం చేయాలో చెప్పింది. గాడిద కాసేపు ఆలోచించి "సరే అడవి కోసం, అందరి సంతోషం కోసం ఒప్పుకుంటున్నాను" అంది. గాడిద నెమ్మదిగా వేటగాళ్ళ గుడారాల వైపుకు బయలుదేరింది. వాళ్ళు దూరం నుంచి చూసి ఏదో జంతువు అనుకొని తుపాకులు ఎక్కుపెట్టారు. గాడిద వణికిపోతూ గట్టిగా అరిచింది. ఆ అరుపులు విని "ఒరేయ్ గాడిదరా" అంటూ తుపాకులు దించారు. గాడిద వాళ్ళ దగ్గరకు వచ్చింది. అది తమతో పాటు ఉంటే ఉపయోగమే గదా అని వాళ్ళు దాన్ని పట్టుకొని పక్కనే ఉన్న చెట్టుకు కట్టేశారు. అది వాళ్ళు చెప్పిన పనులన్నీ చేసి పెడుతూ వాళ్ళతో కలిసిమెలిసి ఉండసాగింది. వేటకు వెళ్ళేటప్పుడు వేటగాళ్ళు సామాన్లన్నీ దాని మీదే వేసుకొని బయలుదేరేవారు. అది ఎంత బరువునైనా అవలీలగా మోసుకుంటూ వాళ్ళతో పాటు చెంగు చెంగున పరుగులు తీసేది. ఒకసారి వేటగాళ్ళు తుపాకులన్నీ గాడిద మీద వేసి అడవిలోకి బయలుదేరారు. వాళ్ళు ఏమరుపాటుగా ఉన్న సమయం చూసి గాడిద మెల్లగా అక్కడి నుంచి జారుకుంది. పరుగు పరుగున సింహం రాజు దగ్గరికి చేరుకుంది. వేటగాళ్ళ చేతిలో తుపాకులు లేవని విషయం తెలిసి జంతువులన్నీ సంబరపడ్డాయి. వెంటనే అవన్నీ వేటగాళ్ళపై మెరుపుదాడి చేశాయి. కండలు ఊడి వచ్చేలా కొరుకుతూ పరుగులెత్తించాయి. వాళ్ళు కిందా మీదా పడుతూ మూతులు పగిలి, ముక్కులు పగిలి ఆఖరికి అడవి నుంచి పారిపోయారు. మరలా ఎప్పుడూ ఆ అడవి వైపు కన్నెత్తి కూడా చూడలేదు.